Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
జోహారులు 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 జోహారులు, మా గుండెలా చిరుదివ్వెలు, మా కన్నులా తొలి కాంతులు. సమాజంలో మనుషులందరూ సమానంగా ఉండాలని చెప్పి భూమి కోసం, భుక్తి కోసం, మాతృదేశ విముక్తి కోసం సాయుధ పోరాట పంథాయే సరైన మార్గమని నమ్మి ఉరికొయ్యలపై ఉయ్యాలలుగినట్టి వీరులార మీకు ఎర్రెర దండాలు, మీ పాద పాదాన పరిపరి దండాలు. అన్నాలార తమ్ములార అక్కాలార సెలేలార శురులార మీకు ఎర్రర దండాలు, మీ పాద పాదాన పరిపరి దండాలు. తెలంగాణ మాగాణంలో ఎర్ర మందారాలై పూచి, నక్సల్బరి ఆకాశంలో వసంత మేఘాలై గర్జించి, శ్రీకాకుళం కొండల్లో విప్లవ శంఖాలై ప్రతిధ్వనించి, నెత్తుటి వరదల్లో ఎర్ర జెండాలై ఎగిరినట్టి వీరులార మీకు ఎర్రెర దండాలు, మీ పాద పాదాన పరిపరి దండాలు.
అమ్మాలార అయ్యాలార బిడ్డాలార కొడుకులార శూరులార మీకు ఎర్రెర దండాలు, మీ పాదా పాదాన పరిపరి దండాలు. రాయలసీమ కొండల్లో లావాలా రగిలి భూస్వాముల ఫ్యాక్షనిస్టుల గుండెల్లో బర్మాలై పేలి తూటా మీద తూటా దూసుకొస్తుంటే సావును సవాలు చేసి గుండెనెదురొట్టి నిలిచినట్టి పోరాటాల రాములు ఎర్రెర దండాలు, మీ పాద పాదాన పరిపరి దండాలు. అమరులార అన్నాలార ధీరులార యోధులార వీరులార మీకు ఎర్రెర దండాలు, మీ పాద పాదాన పరిపరి దండాలు.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. దానవీర శూర కర్ణ నరసింహరాజు.
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా, జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు.
పేదోళ్ల బతుకుల్లో పండగ నీవు, నూరేళ్లు చల్లగా ఉండాలి నీవు.
బ్రతుకు బరువై లేకున్న చదువు, చదువులమ్మకు అయినాడు గురువు.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
ఏ పుణ్య ఫలమో నీ తల్లి రుణమై
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా,
జన్మభూమికే వన్నె తెచ్చినావయ్యా.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు.
కటిక నేలే నీ పట్టు పరుపు, పూరి గుడిసెను గుడి చేసినావు.
కట్టు పంచే నీకున్న ఆస్తి, కోట్లు ఉన్న నిరుపేదవయ్యా.
ఫ్యాక్టరీ అధినేత శ్రీ గ్రంథి వెంకటేశ్వరరావు గారి 85వ జయంతి కార్యక్రమం జరుగుతుంది. ఎలా జరిగింది ఏంటి అనేది వారి మాటలో తెలుసుకుందాం.
జీవీఆర్ సంస్థల అధినేత, తీర ప్రాంతాల్లో సంస్థలను స్థాపించి ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తున్నటువంటి మా పెద్ద చెప్పుకోబడే స్వర్గీయ శ్రీ గ్రంథి వెంకటేశ్వరరావు గారి 85వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు సింగరాయకొండ ఉన్నటువంటి జీవీఆర్ సంస్థలో ఆయనకి ఘన నివాళులు అర్పించడం కాకుండా ఎంతో మంది కార్మికులు స్వచ్ఛందంగా జీవీఆర్ గారి మీద అభిమానంతో వారి యొక్క అమూల్యమైన బ్లడ్ను డొనేట్ చేయడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారి యొక్క ఔన్నత్యాన్ని చాటుకోవడమే కాకుండా సుమారు కార్మికులు అయినటువంటి 100 మంది పైబడి కార్మికులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బ్లడ్ ఇవ్వడం కాకుండా వివిధ ప్రాంతంలో ఉన్నటువంటి చిట్టేడు, సింగరాయకొండ ప్రాంతంలో స్వచ్ఛందంగా ముందుకొచ్చి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ గ్రంథి చలారావు గారి ఆధ్వర్యంలో, జనరల్ మేనేజర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, పర్యవేక్షణలో ప్రొడక్షన్ మేనేజర్ శంకర్ గారు, చలవరావు గారు, బాలాజీ, శ్రీనివాసు, మేమందరం డాక్టర్ బ్రహ్మయ్య గారు, అలాగే ఒంగోలు నుంచి వచ్చినటువంటి రిమ్స్ వైద్యులు, సింగరాయకొండ నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ వైద్యులు సహాయ సహకారాలతో వారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. అలాగే మా యొక్క చైర్మన్ గారిని మరొకసారి స్మరించుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జివిఆర్ సంస్థ వారికి కృతజ్ఞతలు. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్లుగానే ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. ప్రతిసారి వారు మాకు రక్తదాన శిబిరాన్ని నెలకొల్పి వందల కొలది మాకు ఇప్పటి వరకు బ్లడ్ ప్రతి సంవత్సరం దానం చేస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం కూడా 100కు పైగా మాకు బ్లడ్ వారి యొక్క సిబ్బంది మరియు వారి దగ్గర పనిచేసే వర్కర్స్ అందరూ కలిసి, వారే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి యాజమాన్యానికి సంబంధించినటువంటి అభిమానులు, తర్వాత యాజమాన్యం యొక్క పిలుపుని అందుకొని అటెండ్ అయ్యి డొనేట్ చేసిన అనేక మంది కూడా ఈ సభకి వచ్చి మాకు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒంగోలు వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడినటువంటి రక్తదాన శిబిరంలో ఇవన్నీ చేయడం జరిగింది. ఇవన్నీ పేద ప్రజలైనటువంటి రోగులు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉన్నటువంటి అత్యవసర పరిస్థితుల్లో వారికి వినియోగించడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. నిర్వహించిన వారందరికీ కృతజ్ఞతలు.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. దానవీర శూర కర్ణ నరసింహరాజు.
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా, జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. పేదోళ్ల బతుకుల్లో పండగ నీవు, నూరేళ్లు చల్లగా ఉండాలి నీవు.
బ్రతుకు బరువై లేకున్న చదువు, చదువులమ్మకు అయినాడు గురువు.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
ఏ పుణ్య ఫలమో నీ తల్లి రుణమై
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా,
జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
అంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు.
కటిక నేలే నీ పట్టు పరుపు, పూరి గుడిసెను గుడి చేసినావు.
కట్టు పంచే నీకున్న ఆస్తి, కోట్లు ఉన్న నిరుపేదవయ్యా.
కన్నీళ్ళు తుడిచి అన్నవు నీవు, కన్నుల కలలే పండించినావు.
ఈ పల్లె సీమే నీ తల్లి ప్రేమై
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా.
జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా. అయ్యా మట్టి నుంచి పుట్టి పెరిగి మనిషైన వాణ్ణి, కట్టుబట్టలుంటే చాలు అనుకున్న వాణ్ణి, సాటివారి సేవకై బ్రతికున్న వాణ్ణి. పుట్టినప్పుడు మనము తెచ్చిందేముంది, గిట్టినప్పుడు మనతో వచ్చేదేముంది.
పైరు కోయిల కూసింది, పల్లె దరువులు వేసింది. పైరుతో శృతి కలిపి పల్లెతో జత కలిసి, పైరుతో శృతి కలిపి పల్లెతో జత కలిసి, రావయ్యా రావయ్యా రామసక్కని సీతయ్యా, రావయ్యా రావయ్యా రామసక్కని సీతయ్యా.
కత్తులు దూసే పల్లెల్లో మెత్తని ప్రేమలు నింపావు, తెంచుకుపోయే గుండెల్లో తీయని ముళ్ళే వేశావు. ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు, ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు. రవయ్యా రవయ్యా రామ సక్కని సీతయ్యా.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. దానవీర శూర కర్ణ నరసింహరాజు.
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా, జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. పేదోళ్ల బతుకుల్లో పండగ నీవు, నూరేళ్లు చల్లగా ఉండాలి నీవు.
బ్రతుకు బరువై లేకున్న చదువు చదువులమ్మకు అయినాడు గురువు.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
ఏ పుణ్య ఫలమో నీ తల్లి రుణమై
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా,
జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసు.
రాజు.
కటిక నేలేని పట్టు పరుపు పూరి గుడిసెను గుడి చేసినావు.
కట్టు పంచే నీకున్న ఆస్తి కోట్లు ఉన్న నిరుపేదవయ్యా.
కన్నీళ్ళు తుడిచి అన్నవు నీవు, కన్నోళ్ళ కలలే పండించినావు.
ఈ పల్లె సీమే నీ తల్లి ప్రేమై
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా.
జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా. అయ్యా మట్టి నుంచి పుట్టి పెరిగి మనిషైన వాణ్ణి, కట్టుబట్టలుంటే చాలు అనుకున్న వాణ్ణి, సాటివారి సేవకై బ్రతికున్న వాణ్ణి. పుట్టినప్పుడు మనము తెచ్చిందేముంది, గిట్టినప్పుడు మనతో వచ్చేదేముంది. పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. దానవీర శూర కర్ణ నరసింహరాజు.
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా, జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు. పేదోళ్ల బతుకుల్లో పండగ నీవు, నూరేళ్లు చల్లగా ఉండాలి నీవు.
బ్రతుకు బరువై లేకున్న చదువు చదువులమ్మకు అయినాడు గురువు.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
ఏ పుణ్య ఫలమో నీ తల్లి రుణమై
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా,
జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు.
కటిక నేలే నీ పట్టు పరుపు, పూరి గుడిసెను గుడి చేసినావు.
కట్టు పంచే నీకున్న ఆస్తి, కోట్లు ఉన్న నిరుపేదవయ్యా.
కన్నీళ్ళు తుడిచి అన్నవు నీవు, కన్నుల కలలే పండించినావు.
ఈ పల్లె సీమే నీ తల్లి ప్రేమై,
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా.
జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా అయ్యా.